మహిళల పట్ల వైసీపీ నేతల ద్వేషభావానికి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి వ్యాఖ్యలే నిదర్శనమని ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి మండిపడ్డారు. మహిళల పట్ల వైసీపీ తీరు సిగ్గుచేటన్నారు. కొవ్వూరు MLA ప్రశాంతి రెడ్డికి సంఘీభావం తెలిపిన భువనేశ్వరి అవమానకర వ్యాఖ్యలు మహిళల విలువ తగ్గించలేవన్నారు. ప్రశాంతి రెడ్డిపై ప్రసన్నకుమార్ రెడ్డి వ్యాఖ్యలు సభ్య సమాజం సిగ్గుపడేలా ఉన్నాయని రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. వైసీపీ మొదటి నుంచి మహిళలను చులకన భావంతో చూస్తోందని మండిపడ్డారు.
ఆరు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి ఈ రకంగా మహిళల్ని కించపరుస్తూ అవమానపరుస్తూ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఇవి సభ్య సమాజం ఆమోదించనిది, స్వాగతించనిది అని చెప్పి వారికి తెలియజేస్తున్నాను. ఏదైతే ప్రశాంతి రెడ్డి గారి పట్ల వారు చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో వాటిని ఒక్కసారి వారి తల్లి గారికి, వారి భార్య గారికి చూపమని చెప్పి నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. వారు గనక ప్రసన్న కుమార్ రెడ్డి గారి భాషను గనక ఆమోదించినట్లయితే ఇప్పుడు నేను చేసేటువంటి డిమాండ్ని వెనక్కి తీసుకుంటానని చెప్పి నేను తెలియజేస్తున్నాను.